Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
కదా అదే పార్టీలో టీఆర్ఎస్ లో ఆల్మోస్ట్ అదే. మీ
8లో లేరు, 2006-7లోనే తప్పుకున్నారు ఆయన.
మీరు ఆయన తప్పుకున్నారు.
ఆయన రేవంత్
కాకపోతే మీకు తెలుసా ముఖ పరిచయం కానీ ఆయన ఒక అబ్బాయి అక్కడ తిరుగుతున్నాడు, మన ఊరు మన ప్రాంతం వాడు తెలుసా?
అట్లనే తెలియదండి, అల్లుడేనా?
అప్పటికే పెళ్ళైపోయింది.
అవును మరి 92లోనే పెళ్ళయింది.
92లో పెళ్ళయింది. అవును. సో ఎట్లా ఉండేది మీరు మీ అల్లుడు అందులోనే టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అనుకుంటే?
అది ఎప్పుడు కుటుంబాల మీద సమస్య, ఆ బాంధవ్యాల మీద ఏమి తేడా చూపించలేదు. ఆయన పద్ధతి ఆయన, ఎవరి పద్ధతి వాళ్ళది.
మీకంటే ముందే ఆయన టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసిండ్రు.
అవును, నేనే మొదలు చేరాను పార్టీలో. 2002-3 రేవంత్ టీఆర్ఎస్లో చేరారు. 2-3లో సరిగ్గా గుర్తులేదు డేట్, కానీ అప్పుడు ఆయన చేరినప్పుడు కూడా మహబూబ్నగర్లో పెద్ద హడావిడిగా చేరాడు. పెద్ద పెద్ద గ్యాదరింగ్ అది, కేసీఆర్కు అక్కడ మీటింగ్ పెట్టి పెద్ద గ్యాదరింగ్ ఏర్పాటు చేసి ఆయన చేరికలో ఉన్నాడు, చేరాడు దాంట్లో.
ఆ తర్వాత ఆయన బయటకు వచ్చేసారు.
తర్వాత 2006లో, 2007 తర్వాత చంద్రబాబుతో కలిశారు, టీడీపీలో చేరిపోయారు క్రమంగా. మొదట్లో ఇండిపెండెంట్గానే గెలిచాడు.
అవును,
జెడ్పీటీసీ కానీ ఎమ్మెల్సీ కానీ ఇండిపెండెంట్గానే గెలిచాడు. అప్పుడు ఆ కాలంలో అది సంచలనం 2007లో జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ బలంగా ఉంది, అందులో పర్టికులర్గా మహబూబ్నగర్ జిల్లా.
అదే టైంలో టీఆర్ఎస్ పార్టీ కూడా వచ్చింది, టీడీపీ ఉంది, ఇవన్నీ పార్టీలు ఉన్నప్పుడు ఆయన ఇండిపెండెంట్గా గెలవడం అనేది. సో
కాంగ్రెస్ తప్పితే మిగతా అన్ని పార్టీలను కలుపుకున్నాడు. టీఆర్ఎస్ పెద్దగా సహకరించలేదు, అందుకని దాంట్లో నుంచి బయటకు వచ్చాడు.
ఇంకా తర్వాత మీకు కూడా టీడీపీ వైపు కానీ ఇంకేదైనా పార్టీకి వెళ్ళాలని
నాకు అట్లాంటి కోరికలు ఏం లేవు.
అయితే జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఆ తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి. ఆ టైంలో పెళ్ళైనప్పుడు చూసుకుంటే ఇప్పటికి ఇన్నేళ్ల తర్వాత ఏమనిపిస్తుంది పద్మారెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారిని చూస్తే, అల్లుడిని చూస్తే?
సంతోషం అనిపిస్తుంది. అట్లే
పెళ్ళి అనేది ఇష్టం లేకుండే కదా ఫస్ట్ మీకు గీత గారు, నేను రేవంత్ రెడ్డి గారు
అవును, తను పరిచయం లేని అబ్బాయి, అందుకని ఎట్లాంటి వాడో తెలియదు కదా మనకు, ఆ అపనమ్మకం అవన్నీ ఉన్నాయి.
తర్వాత మేమే దారిలోకి వచ్చాం.
<laughs> దారిలోకి తీసుకొచ్చిరా గీత గారు?
అంతే.
ఎందుకని యాక్చువల్గా మీరు అసలు ఒప్పుకోలేదు? అపనమ్మకమేనా లేకుంటే ఇంకేదైనా ఉందా?
తెలియదు అతని గురించి.
అసలు ఏం తెలియదు.
ఆయన గురించి తెలియదు కదా, బ్యాక్గ్రౌండ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ. మా ప్రాంతమే కానీ మా ఊరికి చాలా దూరంగా ఉంటుంది. తెలిసిన వాళ్ళ ఊర్లో వాళ్ళు కొంత తెలిసిన వాళ్ళే. అట్లా అతను ఏం చదువుతున్నాడో వాళ్ళు ఏం చేస్తున్నారో కొంత మామూలు కుటుంబం అని కూడా కొంత మాది అప్పటికే కొద్దిగా సంపన్న కుటుంబం అని ఒక ఫీలింగ్, అన్నీ ఉన్నాయి కదా మరి అట్లా.
రాజకీయ కుటుంబం కూడా. సో లవ్ మ్యారేజ్ అది.
ఎస్.
అంటే లవ్ మ్యారేజ్కి వ్యతిరేకమైతే కాదు.
అయినా తల్లిదండ్రుల విచక్షణ చూడాలి కదా, అబ్బాయి అమ్మాయి ఎటు వెళ్తుంది ఏమిటి అంతే. అంతకు మించి దానికేం వ్యతిరేకం కాదు లవ్ మ్యారేజ్లకి.
ఇప్పుడు గీత గారు ఢిల్లీలో వెళ్ళి చదువుకొని వచ్చిండ్రు, లేడీ శ్రీరామ్ కాలేజ్లో అక్కడ బిఎస్సి చేసి అక్కడ వచ్చిన తర్వాత సంబంధాలు కూడా చాలా ఎక్కువ రేంజ్లో ఉన్నటువంటి సంబంధాలే వచ్చి ఉంటాయి, పెళ్లి చూపులు కావచ్చు.
అవును.
ఇలా గీత
ఇక అప్పుడు పెద్ద సంబంధాలు చూడలేదండి, ఎందుకంటే లవ్ నడుస్తున్నప్పుడు వేరే ఎట్లా చూస్తాం.
అసలు చూడలేదు. అది ఎప్పుడు తెలిసింది మీకు నడుస్తోందని? ఎవరు చెప్పి? గీత గారు
ఆమె చదువుతున్నప్పుడే తెలిసింది, డిగ్రీకి అక్కడ పంపించాము, తెలిసింది. అందుకని ఇక మళ్ళీ వేరే సంబంధాలు ఎట్లా చూస్తాం, వేరే అమ్మాయితోటి మనకు అనుమానంగా ఉంది కదా వ్యవహారం.
ఇంటర్మీడియట్లోనే పరిచయం ఒకరికొకరు ఇద్దరు.
అవును.
ఆ తర్వాత డిగ్రీకి మీరు అక్కడికి పంపించారు.
అవును.
ఎందుకు అక్కడి దాకా పంపించాల్సి అనిపించింది మీకు?
మా అన్నగారు అక్కడ ఉన్నారు అప్పుడు ఢిల్లీలో, అక్కడ ఫ్యామిలీ ఉంది మా అన్నగారు. ఇక్కడ దూరం అయితే కొద్దిగా అనే ఉద్దేశం ఉంది కొంత, అందుకని అక్కడ పంపించారు.
డౌట్ఫుల్, ఎందుకులే వద్దు ఇంకొంతకాలం చూద్దాము అని అనిపించింది.
ఎగ్జాక్ట్లీ.
సో బట్ అప్పటికి కూడా ఇద్దరు స్టిక్ అయి ఉన్నారు. ఎస్, మేము పెళ్లి చేసుకుంటే.
ఎగ్జాక్ట్లీ, చివరి వరకు అమ్మాయి రేవంత్ ఇద్దరు స్టిక్ అయ్యారు. ఇక వాళ్ళ దాంట్లో అంత ఖచ్చితంగా ఉన్న తర్వాత మేము ఒప్పుకున్నాం.
సో ఆ టైంలో గీత గారికి రాజకీయాలంటే పెద్దగా ఇష్టం లేదు అనేది విన్నాను.
అంటే ఇక అన్నగారు పెదనాన్న చూసింది కదా, ఇది చాలా బిజీ లైఫు, కాంప్లికేటెడ్ అని ఆమె అభిప్రాయం ఉండొచ్చు.
జైపాల్ రెడ్డి గారి ఇంట్లో ఉంటూనే చదువుకున్నారు తను కూడా, అక్కడే ఉంటూ.
అక్కడే ఉన్నారు,
సో ఇంత బిజీ లైఫ్ ఇవన్నీ అనుకున్న తర్వాత మనం రాసి పెట్టింది అంతే కదా, అంతకంటే బిజీగా ఉండేటువంటి ఒక పర్సన్ భవిష్యత్తులో అవుతారని ఊహించుకోలేదు.
అదేమి అప్పుడు ఎట్లా ఊహిస్తామండి, అదంతా తెలియదు, అతని అబ్బాయే తెలియదు, అంత దూరం ఎట్లా ఊహిస్తాము రాజకీయాలకు వస్తారు అన్నీ కూడా అనుకోని విషయాలు అవన్నీ.
ముహూర్తాలు, జాతకాలు ఇట్లాంటివన్నీ చూసుకున్నారా పెళ్ళికి మరి?
అన్నీ చూశారు.
జాతకం కలుస్తుందా లేదా అనేది
మేము పెద్ద పట్టింపు లేదు మాకు జాతకాలు.
అసలు లేదు.
అందులో ఇది లవ్ మ్యారేజ్ అయినప్పుడు ఇంకా పట్టింపు ఏముంటుంది.
బట్ ముహూర్తం మాత్రం చూసారు.
చూశాను.
గ్రాండ్గా పెళ్లి చేయాలి, తండ్రిగా బాధ్యత,
అదంతా ఎలా జరగాలో అలా జరిగిపోయింది సాధారణంగానే.
ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చారు. అంతకుముందు ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకున్నారు, తనకంటూ ఒక చిన్న కంపెనీ పెట్టుకున్నారు, రాజకీయాలకు వచ్చారు. వెరీ ఇనీషియల్గా ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేశారు, గెలిచారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ ఎక్స్పెక్ట్ చేశారు, ఎమ్మెల్యే టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు, రాలేదు. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నారు అనుకున్నప్పుడు వచ్చినటువంటి రియాక్షన్స్ ఏంటి మీ దగ్గర నుంచి, గీత గారి దగ్గర నుంచి?
ఏమి దాన్ని ఎంకరేజ్ చేశాం మేము, ఇంకా దాన్ని ఏమి మేము నిరోధించలే. 2006 జెడ్పీటీసీ ఎన్నికల్లో నేనే ప్రత్యక్షంగా ప్రచారానికి వెళ్ళాను.
ఓకే.
మా ప్రాంతమే కదా కల్వకుర్తి, మా అన్నగారు మొదటి నుంచి ఎమ్మెల్యే 4 సార్లు గెలిచిన ప్రాంతమే కదా మండలం. అప్పుడు మిడ్జిల్ మండలంలో పోటీ చేశాడు రేవంత్, ఓపెన్ కేటగిరీ అది. దాంట్లో నేను ప్రచారానికి వెళ్ళాను 10-12 రోజులు.
సో అప్పటి నుంచి ప్రతిసారి గెలుస్తూ వచ్చారు రేవంత్ రెడ్డి గారు. వెరీ రీసెంట్గా కొడంగల్లో మాత్రమే అక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోయి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఎంపీగా గెలిచారు కదా, అదొక్కటే ఓటమి.
అవును,
మీరు ప్రతి క్యాంపెయినింగ్కి వెళ్ళే వాళ్ళ ప్రతిసారి కంటెస్ట్ చేసినప్పుడు?
మిగతాది చూసేది కానీ 2007లో అయితే మనదేం పాత్ర లేదు, ఎమ్మెల్సీ కదా అది, పబ్లిక్ ఎలక్షన్ కాదు కదా.
అవును.
9లో, 14లో, 18లో అన్నిట్లో పాల్గొన్నాం పబ్లిక్ ఎలక్షన్స్. అంటే మనం స్పీచ్లు ఇట్లి అట్లా కాదు. 2006లో మాత్రం ఉపన్యాసాలు, ప్రచారంగా సొంతం వెళ్ళడం అవన్నీ
సో ఆ ఉపన్యాసాలు, ఆ ప్రచారాలు, ఎలక్షన్స్ ఇవన్నీ
చూస్తున్నాము. నాకు కొడంగల్లో మొదటి నుంచి అనుభవం ఉంది. 1984, 89లో మా అన్నగారు మహబూబ్నగర్ అసెంబ్లీ పార్లమెంట్ నిలబడ్డప్పుడు అక్కడ నేను ఇన్ఛార్జిగా ఉన్నాను మా అన్నగారికి నియోజకవర్గానికి. అది అనుకోకుండా మళ్ళీ అక్కడే రేవంత్ పోటీ చేశాడు. అంటే పూర్వ పరిచయాలు ఉన్నాయి 84 నుంచి.
సో అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గ్రాడ్యువల్గా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఒక్కసారి వెనక్కి తీసుకుంటే మీరు కానీ, గీత గారు కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏం మాట్లాడుకుంటారు, ఏమనుకుంటారా? అసలు రాజకీయాలంటే ఇష్టం లేని గీత గారు కూడా
ఈ ఆ సమస్య ఎప్పుడో మర్చిపోయారు, మునిగిపోయారు కదా, ఇక దాంట్లోనే మునిగి తేలారు కదా.
అస్సలు ఇప్పుడు నైమిష, గీత గారికి రేవంత్ రెడ్డి గారికి ఒకే ఒక కూతురు, తనకి నైమిష అని పేరు పెట్టారు. ఎవరు పెట్టారా పేరు?
ఏదో కొత్త పేరు కావాలని వెతికితే అది కనిపించింది, మేమందరం కూడా ఒప్పుకున్నాం. అది నైమిషారణ్యం బ్యాక్గ్రౌండ్ అయితే అది.
మనకి రామాయణాలు పురాణాల్లో మాత్రం ఎక్కువగా నైమిషారణ్యం అనేది మేము విన్నాము, చదువుకున్నాము.
అన్నీ అవునవును అవును, నైమిష అని బుక్స్లో దాంట్లో వెతికారు, వెతికితే ఆ విధంగా అది సెలెక్ట్ అయ్యింది.
ఇప్పుడు ఈ ఇంటికి పేరు కూడా నైమిష అని పెట్టి ఉంది. ఆ బిల్డింగ్
మనవరాలతోటి ప్రేమతో పెట్టుకుంది అది.
మీరే పెట్టుకున్నారు ఇది.
అవునవును,
నైమిష బిల్డింగ్ అయితే కాదు కదా ఇది, నైమిషాది కాదు కదా?
మాదే ఇది.
కానీ మనవరాలు పేరు పెట్టుకుంటాం కదా మన అట్లా.
సో తాత అని పిలిపించుకుంది నైమిష నోటి నుంచి, అంతేనా?
అంతే.
ఆ అటాచ్మెంట్, ఆ బాండ్ అనేది ఎక్కువ ఉంటుంది.
తప్పకుండా.
అయితే ఇప్పుడు ఒకే ఒక కూతురు, అంటే మీకు ఒకే ఒక మనవరాలు, రేవంత్ రెడ్డి గారికి ఒకే ఒక కూతురు అనుకున్నప్పుడు మళ్ళీ ఫర్దర్గా ఎందుకు కంటిన్యూ చేయలేదు? ఒక మనవడు ఉండాలి ఇలాంటి.
మేము అడిగాం కానీ అది వాళ్ళ ఇష్టం కదా, మనం బలవంత పెట్టలేము, వాళ్ళ తీర్మానం అది.
నేను పద్మారెడ్డి గారి గురించి నేను సెర్చ్ చేసినప్పుడు సోషల్ మీడియాలో ఫొటోస్ ఏమైనా ఉంటే చాలా చాలా లిమిటెడ్గా ఉన్నాయి. అందులో కూడా మనవళ్ళు మనవరాళ్లతో ఉన్నటువంటి ఫోటోలు మాత్రమే ఉన్నాయి.
ఎందుకంటే నేను పబ్లిక్ లైఫ్లో లేను కదండి, ప్రజా జీవితంలో నేను ఎక్కువ లేను, అంత లైమ్ లైట్ కూడా నాకు ఇష్టం ఉండదు.
రేవంత్ రెడ్డి గారితో ఫోటో లేదు ఎందుకు మరి మీది?
ఆయనతో ప్రత్యేకంగా దిగలేదు, కుటుంబంతో దిగాను. కుటుంబంతో, కూతురు, మనవరాలు, మా మిస్సెస్తో ఇట్లా ఫోటోలు చాలా ఉన్నాయి.
పెళ్ళిళ్ళు ఫంక్షన్లప్పుడు ఫోటోలు ఉన్నాయి.
అంతే, ప్రత్యేకంగా ఆయనతోటి దిగాలి, ఆయన అడగలేదు, నేను పోలేదు, అంతే.
సీఎం అయిన తర్వాత
సీఎం అయిన తర్వాత కూడా వెళ్ళలేదు.
కంగ్రాచులేట్ చేయడానికి మీరే వెళ్ళారా?
అది వెళ్ళానులేండి, కంగ్రాచులేట్ నేనే వెళ్ళాను.
మీరే వెళ్ళారా, ఆయన వచ్చారా?
అంటే కౌంటింగ్ నాడు అక్కడే ఉన్నాం. కౌంటింగ్ స్టార్ట్ అయితేప్పుడు మొన్న 23లో అక్కడే ఉన్నాం, ఇంట్లోనే ఉన్నాం. ఎర్లీగా వెళ్ళి అక్కడే ఉన్నాం.
సో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన. యాక్చువల్గా టీఆర్ఎస్ నుంచి టీడీపీకి వెళ్ళారు, టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చారు, టీపీసీసీ చీఫ్ అయ్యారు.
అవును.
అందరికంటే ఎక్కువగా ఉన్నటువంటి గ్రూప్ రాజకీయాలు వీటన్నిటికంటే కూడా ప్రయారిటీ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆయన టీపీసీసీ చీఫ్ చేశారు. ఒక బరువు బాధ్యతలు అప్పుడే ఎత్తుకున్నారు కదా.
అవును,
ఆ టైంలో ఏమనిపించేది కాంగ్రెస్లో అంతమంది సీనియర్లు ఉద్దండులు అందరూ ఉన్నప్పుడు?
ఇది కష్టమైన ప్రయాణం అనిపిస్తుంటుంది కదా, కష్టమైన పెట్టుకున్నారనేది ఉన్నది. కానీ ఆయనలో ఆ పోరాట స్ఫూర్తి, ఆ చైతన్యము, ఆ డైనమిజము అంతా ఉండింది. చివరికి అందరినీ కలుపుకొని పోయి చేసిన తీరు బాగుంది.
ఆ తర్వాత టీపీసీసీ చీఫ్ కాస్త సీఎం క్యాండిడేట్, అది కూడా అనౌన్స్ చేయడానికి కొంచెం టైం తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఒక 4-5 రోజులు పట్టింది అనౌన్స్ చేయడానికి. వెరీ ఫస్ట్ టైం ఆయన
2 రోజులు తీసుకున్నారు నాకు తెలిసి. అంటే కాంగ్రెస్లో సహజమే కదండి, ఇదేమి ఒక్కరి పార్టీ కాదు కదా.
సీఎంగా అనౌన్స్ చేశారు.
అవును,
ఫస్ట్ వార్త ఎవరు చెప్పారు మీకు?
టీవీలోనే వస్తూనే, టీవీలోనే వస్తుంది కదా.
టీవీలోనే చూసారా?
వీళ్ళు తీర్మానం పంపారన్నారు, లెజిస్లేచర్ పార్టీ అభిప్రాయం తీసుకొని పంపారన్నారు. రెండో నాడో ఏమో దాని కన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళ డైరెక్ట్గా మళ్ళా మీటింగ్ కూడా పెట్టకుండా ప్రకటించేశారు కదా. నార్మల్గా ఏమవుద్దంటే వాళ్ళ ఒపీనియన్ తీసుకొని మళ్ళీ మీటింగ్ పెట్టి చేస్తారు. కానీ అలా లేకుండా డైరెక్ట్గా Revanth Reddy appointed legislature party leader అని అనౌన్స్ చేసేసారు.
తెలంగాణ రాకుండా కొంచెం జాప్యం చేస్తుంది, ఆలస్యం చేస్తుంది, ఆలోచిస్తుంది అనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీలోనే చేరారు రేవంత్ రెడ్డి గారు. టీపీసీసీ చీఫ్ అయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే అయ్యారు కదా. ఒక్కోసారి విధి విచిత్రమైంది ఇలాంటివన్నీ.
చాలా విచిత్రమైంది ఇది. అది రాజకీయాలు అలా ఉంటాయండి. ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. రాజకీయాల్లో అన్ని సాధ్యమే అంటారు కదా, అసాధ్యం ఏమీ కాదు. చాలా విచిత్రమైన పరిణామాలు. టీడీపీ నుంచి కాంగ్రెస్ రావడం, టీడీపీ అంటేనే పక్కా కాంగ్రెస్ వ్యతిరేక పార్టీ కదా, పరస్పర విరుద్ధ సిద్ధాంతాలు అన్నీ ఉంటాయి కదా.
అక్కడి నుంచి ఇక్కడికి రావడం, వచ్చిన తర్వాత ఇక్కడ నెగ్గుకు రావడం, ఇటు ప్రజల్లో కాదు అక్కడ ఉన్నటువంటి లీడర్లని, అధిష్టానం అందరి దగ్గర.
అంటే రేవంత్ అలా తన చాయిస్ను సరైన టైంలో కాంగ్రెస్లోకి మారిపోవడం,
ఏం నచ్చుతుంది రేవంత్ గారిలో మీకు?
డైనమిజం, చేయాలనే కోరిక, ఏదన్నా
పట్టుదల,
పట్టుదల,
మొండి పట్టుదల అంటారా, ఏమంటారు మీరు దాన్ని?
మొండి అనొచ్చు, కొంత పట్టు విడుపు కూడా ఉందిలేండి, ఉంది. లేకపోతే కాంగ్రెస్లో ఆ పదవి సాధ్యం కాదు.
ఇప్పుడు చుట్టూ అట్మాస్ఫియర్ అయితే విపరీతంగా ప్రజలు ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి కలిస్తే మనకి ఏదో పని అవుతుందేమో అనేది ఉంటుంది కదా.
అవును, ఉంటుందిలేండి. ప్రజల్లో సహజంగా నాయకుడు అన్నప్పుడు పనులు అవుతాయని ముఖ్యమైన పదవిలో ఉన్న వాళ్ళకి వస్తారు.
సో ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు అంటే బోల్డ్ అన్ని ఆటుపోట్లు ఉంటాయి.
నేను ఎప్పుడు దాని పెద్ద ఆడంబరంగా తీసుకోలేదు. నాకేం పెద్ద దూర ఉన్నట్టే ఉన్నా లేనట్టే ఉన్నా అంత దాని అంత పొంగిపోలేదు, కుంగిపోలేదు.
సో యూజువల్
ఎందుకంటే అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది, అప్స్ అండ్ డౌన్స్. రాజకీయాలు అన్నీ చూస్తున్నాం కదండి.
అవును.
60 సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను. 15-16 సంవత్సరాల చేత మన జ్ఞాపకం ఉంటుంది కదా రాజకీయాలు
అవును, బోల్డ్ అని లోసు హైసు అప్స్ అండ్ downs.
అన్నీ అందరిది, రేవంత్ది జయపాల్రెడ్డిదే కాకుండా అన్నిందరు రాజకీయాలు ఉత్థాన పతనాలు
ఇలాంటి టైంలోనే చాలా వరకు మేము వాళ్ళకి వెళ్ళి మాట్లాడితే మా పనులు అవుతాయేమో అనుకున్నట్టుగానే ఆరోపణలు అనేవి ఉంటాయి, విమర్శలు ఉంటాయి. వీటన్నిటిని తట్టుకొని ముందు
అవన్నీ లేకపోతే రాజకీయాలు కావు. ఇక సహజంగా విమర్శలు, ప్రతి విమర్శలు, తిట్టుకోవడాలు ఎక్కువైపోయింది ఇప్పుడు.
ఏమనిపిస్తుంది ఆ తిట్టుకోవడాలు ఇవన్నీ ఉన్నాయని?
అవన్నీ నాకు నచ్చే విషయాలు కావు సరిగా చెప్పాలంటే.
అసలు నచ్చదు.
నచ్చదు. ఎందుకంటే మా అన్నగారి చూస్తూ వచ్చాం కదా చిన్నప్పటి నుంచి కూడా, ఆ ప్రభావం అంతా ఉంటుంది.
సో ఇప్పుడు విమర్శలు ఆరోపణలతో పాటుగా రేవంత్ రెడ్డి గారి మీద గతంలో వచ్చినటువంటి ఒక కేసు, ఓటుకు నోటు కేసు అనేది, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇవన్నీ కూడా రాజకీయాలు కుట్రల్లో భాగమే.
జైలుకి వెళ్ళొచ్చారు. ఆ టైంలో జైల్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి.
చాలా బాధపడవలసిన విషయం కదా. అడ్వర్స్ పబ్లిసిటీ, ఒకదానికి 1000 కల్పించి చెప్పడము, కుటుంబంలో అప్పుడు బాధగా ఉంటుంది. కూతురు కానీ, మనమరాలు కానీ, భార్య కానీ, వీళ్ళందరితో ఇక మనం షేర్ చేసుకోవాలి.
అదే టైంలో నైమిష పెళ్లి కూడా.
అదొక విచిత్రమైన జరగడం. అప్పటికే పెళ్లి కుదరడము, ఆ 15 రోజుల ఎంగేజ్మెంట్ ముందే ఈ కేసు జరగడం.
ఆ తర్వాత మీ మీద కూడా అలాంటి ఆరోపణలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరు బినామీలాగా ఉన్నారు అనే ఒక మాట కూడా వచ్చింది కదా! మీ మీద కేసులు పెట్టాలి అనే దాకా కూడా వెళ్ళింది కదా!
కేసులేం పెట్టలేదు. ఇన్కమ్ ట్యాక్స్ రైడు ఆయన కేంద్రంగా నా మీద కూడా వచ్చారు, నా దగ్గరికి కూడా వచ్చారు. అన్ని రికార్డ్స్ చేశారు. రైడ్ జరిగింది, అన్ని రికార్డ్స్ అన్ని సెర్చ్ చేశారు. కొన్ని నోటీసులో వచ్చారు. ఇంకా అవి అపీల్స్లో ఉన్నాయి, తేలలేదు.
క్లోజ్ అవ్వలేదా ఇంకా?
లేదు లేదు, కొన్ని ఉన్నాయి, కొన్ని తేలిపోయాయి, కొన్ని నడుస్తున్నాయి ఇంకా.
సో దీంతో పాటుగా ఎన్ని అవమానాలు ఇవన్నీ పడాల్సి ఉంటుందో, బ్లాక్మెయిల్ చేస్తారు, బెదిరింపులకు గురి చేస్తారు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా!
అవన్నీ మనకేం పెద్ద ఎఫెక్ట్ చేయలేదు, అవేం చేయలేదు.
ఇప్పుడు ఒక మన ఇంట్లో ఎవరైనా ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు అంటే ఆ పవర్ని మనం మిస్యూజ్ చేస్తున్నాం అనే దాంతో పాటుగా ఈ పని కొంచెం చేసి పెట్టండి, రికమెండ్ చేయండి అంటూ వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును, ఉంటుంది, సహజం కదా. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి దగ్గర కాదు, మంత్రి దగ్గర కాదు, చిన్న ఎమ్మెల్యే దగ్గర పని వాళ్ళకు కూడా ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి లొంగి ఉండే సమాజం ఇది.
అవును.
వాళ్ళ దగ్గర పనులు అవుతాయని. కాబట్టి సహజంగా ముఖ్యమంత్రి, ఎంపీ ఏదున్నా కానీ మొదటి నుంచి ఆ పని ఈ పని చేసి పెట్టండి అని వస్తూనే ఉన్నారు. అది మాకు మా అన్నకాలం నుంచి అలవాటయింది. కొద్దిగా మా అన్నకాలం ఉన్నప్పుడు అంత ప్రెషర్ నా మీద ఉండేది కాదు. ఆయన నేను వేరు కాదు కాబట్టి, నాకు తెలిసిన వాళ్ళు ఆయనకు తెలిసిన వాళ్ళు అందరూ ఒకటే కాబట్టి. ఇప్పుడు అల్లుడనే వరకు కొద్దిగా తేడా ఉంటుంది. ఆయనకు తెలిసిన వాళ్ళంతా నాకు తెలియదు, నాకు తెలిసిన వాళ్ళంతా వాళ్ళకి తెలియదు. ఊరి వాళ్ళు, నియోజకవర్గం వాళ్ళు వస్తుంటారు. ట్రాన్స్ఫర్లని, ముఖ్యంగా ఉద్యోగాలని, పోస్టింగులు, ఇవి ఉంటాయి ఇబ్బందులు ఎక్కువ ముఖ్యంగా.
ఈ పైరవీలు చేయించుకోవాలి. మీరు కొంచెం రికమెండ్ చేయండి పద్మారెడ్డి గారు అంటే ఏం చెప్తారు మీరు?
ఇబ్బంది ఉంటుంది, కొన్ని తప్పవు, కొన్ని చేస్తుంటాం.